నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ప్రస్తుతం ఏపీ రాజకీయం అంతా tirupati laddu prasadam చుట్టూ తిరుగుతుంది. లడ్డూ ప్రసాదం కల్తీ అంశాన్ని గత ప్రభుత్వం అంటే ప్రస్తుత ప్రతిపక్షం నెత్తిన తోసేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రస్తుత అధికార పార్టీ ప్రయత్నిస్తుంటే, ఈ ప్రతిపక్ష పార్టీ ఏంటి దాన్ని తిప్పికొట్టడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రతిపక్ష పార్టీ ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ భక్తులు మనోభావాలు అనేది బయటికి చెప్పుకోవడానికి తప్ప నిజంగా వాళ్ళ మనోభావాలను పట్టించుకున్న దాఖలాలు మాత్రం కనిపిస్తలేవు. ఎందుకంటున్నానంటే, ఆదివారం నాడు నిన్న మన A P deputy C M cinema hero Pawan Kalyan Ji Guntur జిల్లా Nanburu అనే గ్రామంలో శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత్త దీక్షలకు పూనుకున్నాడు. ఆయన పదకొండు రోజుల పాటు ఈ దీక్షలు చేసి, ఇది లడ్డు కల్తీ విషయంలో, ఆ తర్వాత తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకుంటానది ఆయన ప్రకటన. అంటే ఏ మతమైనా సరే ఇలాగా అపవిత్రం చేయడం సరైంది కాదు, ఏ మతం ఇలాగ స్పందిస్తా అంటూ మాట చెప్పాడు, సంతోషం. కాకపోతే ఇక్కడ డౌట్ ఏంటంటే, ప్రాయశ్చిత్తం అంటే ఏంటి, ప్రాయశ్చిత్త దీక్షకు అర్థం ఏంటి? మనకు మన పెద్దలు చెప్పేది ఏంటంటే, తెలిసి చేస్తే తప్పు నేరం, తెలియక చేస్తే తప్పు. తప్పుకు ప్రాయశ్చిత్తం కావాలి, నేరానికి శిక్ష అనుభవించాలి. ప్రస్తుతం కల్ తిరుపతి లడ్డు కల్తీ అయింది. ఆ కల్తీకి బాధ్యులు ఎవరు, అందరూ శిక్ష అనుభవించాల్సిందే. ఆ పోర్టులో పనిచేసే వాళ్ళు పాపం తెలుసో తెలియక పనిచేస్తారు కదా, అలాంటి వాళ్ళు ప్రాయశ్చిత్త పడతారు. కానీ ఆ లడ్డూకు బాధ్యులైన వాళ్ళని గుర్తించి వాళ్ళని శిక్షించాల్సిన స్థానంలో ఉన్న డిప్యూటీ సీఎం ప్రాయశ్చిత్త దీక్ష చేయడం ఏంటి? దేనికి ప్రాయశ్చిత్తం? ఈయన తెలియక చేసిన పొరపాటు ఏంటి, తప్పేంటి? ఇది మనకు ముందు మెదులుతున్న ప్రశ్న. ఏ అంటే ఏది కల్తీ ఆవు నెయ్యి వచ్చింది, కల్తీ చేసింది ఎవరు, ఆవు నెయ్యి తిరుపతి నుంచి తిరుమలకు పంపించింది ఎవరు, అక్కడ అధికారులు పోర్టులో లడ్లు చేసేటప్పుడు ఆలయంలో దీపారాధన చేసేటప్పుడు ఆ వాసన గమనించకుండా అలాగే గుడ్డిగా చేసింది ఎవరు, వీళ్ళందరూ బాధ్యులే. వీళ్ళకి శిక్ష వేయాలి. వేయాల్సిన స్థానంలో ఉండి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో. అటువంటి ఆయన తానేదో తెలియక తప్పు చేసినట్టు, అంటే స్వామి అయింది కూడా నేను ఒక పార్టీ నాయకుడి నుండి ఏమి చేయలేకపోయినా అని ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నా, లేకపోతే ఇంకేదైనా రాజకీయ లబ్ధి కోసం కూటమి ప్రభుత్వానికి ఏదైనా మేలు చేసే ఉద్దేశంతో ఈ ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టిండా అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారు కాదు. తప్పు చే తెలియక చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలా, శిక్ష వేయాల్సింది కూడా గవర్నమెంటే.
దాని విచారణ జరిపించి మరి కింద తిరుమలకు లా ట్యాంకర్లు, నెయ్యి ట్యాంకర్లు పంపించింది ఎవరు వెనుక ముందు చూడకుండా? అక్కడ ఆ నెయ్యిని లడ్డూలో వాడుతుంటే శాస్త్ర అందరూ ఉంటారు కదా సైంటిస్ట్, వీళ్ళందరూ గుర్తుపట్టకుండా అదే లడ్డూని గుడ్డిగా లడ్డు కోసం నెయ్యిని వాడించేలా ప్రయత్నం చేసింది ఎవరు? వీళ్ళందరూ తెలిసి చేసిన దోషులు, వీళ్ళకు శిక్ష అవసరం. ఆ శిక్ష చేయాల్సింది ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో ఉందే మన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో. అలాంటి కూటమి ప్రభుత్వంలో ఉంటూ ప్రాయశ్చిత్త దీక్ష అంటూ ప్రజల మనసుల్ని అంటే ప్రజల దృష్టిని పక్కకు మళ్లించే ప్రయత్నం చేస్తుండా, ఎవరిని కాపాడడం కోసం, ఎవరిని మేలు చేయడం కోసం అనేది ప్రస్తుతం హిందూ అంటే మన స్వామివారి భక్తుల మనసులో మేలుతున్న ప్రశ్న.